వివి నారాయణ రెడ్డి నేను అనంతపూర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుండి కదిరి టౌన్ ఇన్స్పెక్టర్గా ఈరోజు ఛార్జీలు తీసుకోవడం జరిగింది గతంలో నేను కదిరిలో కొద్ది రోజులు పనిచేసి వెళ్ళి తిరిగి మళ్ళీ రావడం జరిగింది కదిరి పట్టణంలో ఉన్న సమస్యలు నాకైతే అవగాహన ఉంది ప్రధానంగా మా దృష్టి లాండ్ ఆర్డర్ సమస్యలు ట్రాఫిక్ దొంగతనాలు గాంజా వాటి మీద ఎక్కువ దృష్టి ఫోకస్ చేయడం జరుగుతుంది అలాగే ఎక్కువగా గమనించిన విషయం ఏంటంటే చిన్నపిల్లలు పద్నాలుగు పదహైదు సంవత్సరాల పిల్లలు ఎక్కువ శాతం ఈ వెహికల్స్ మీద ఓవర్ స్పీడ్ వెళ్ళడం పంద్యాలు పెట్టడం కింద పడడం లాంటివి ఎక్కువ గమనించడం జరిగింది వాటి మీద కూడా తగు చర్య తీసుకుంటాము మా నోటీస్కి వచ్చిన ప్రతి విషయంలోనూ కూడా పోలీసులు సకాలంలో స్పందించి తగు చర్య తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం సార్ ట్రాఫిక్ పైన ఎలాంటి నిబంధనలు చర్యలు తీసుకుంటారు సార్ ఆల్రెడీ నేను గతంలో ప్రీవియస్ ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంటే రావడం జరిగింది సో సరైన ఆల్రెడీ కదరి టౌను ఇరుక్కుగా ఉండడం వల్ల దానికి సంబంధించి కొంత మున్సిపల్ అధికారులతో కూడా మాట్లాడేసి మా సిబ్బంది సంఖ్యని పెంచేసి పబ్లిక్తో కూడా మీటింగ్లు పెట్టేసి వీలైనంత త్వరగా వాటి మీద తగు చర్య తీసుకొని మెరుగ్గా ఉండేదానికి ప్రయత్నం చేస్తాం